అందరికీ నమస్కారాలు. ఈరోజు సుపరిపాలన ప్రారంభమై ఏడాది పూర్తయిన రోజు. గత 5 సంవత్సరాల పాలనలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నామో అందరికీ తెలిసిందే. రాజకీయాలు పక్కన పెడితే మనకి ఊహ తెలిసినప్పటి నుండి వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులను బాగా బూతులు తిట్టడం కావచ్చు, దాడులు చేయటం కావచ్చు, ఇవన్నీ గత 5 సంవత్సరాల పాలనలో మనం చూసాం. ఆ 5 సంవత్సరాల పాలన మీద విరక్తి చెంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ ఒక మాట అనుకుని ఆ గత వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసినట్టుగా కరెక్ట్గా ఏడాది క్రితం ఈ రోజు వచ్చిన రిజల్ట్స్ ప్రకారం అర్థమైంది. ఆ రోజు నుంచే సుపరిపాలన అనేది ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభమైంది. గత 5 ఏళ్లు మనం ఒకసారి పరిశీలించి చూస్తే అటు గుడికాయలంక నుంచి కావచ్చు, ఇటు పేటేరు కావచ్చు, అటు పెనుముడి కావచ్చు, ఇటు అరవపల్లి వైపు నుంచి కావచ్చు, రేపల్లె టౌన్కి 4 దిక్కుల నుండి ఎటు వస్తున్నా గుంతల మయమైపోయిన రోడ్లు. మనం ఆటోలో వెళ్ళినా బైక్ మీద వెళ్ళినా కానీ మన శరీరం మొత్తం కుదిపేసేటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితులు ఈరోజు లేవు. మనం అంకమ్మ చెట్టు దగ్గర నుంచి పెనుమూడి వైపు వెళ్ళే వైపు ఎంత గుంతలమయమై ఉండేదో మనందరికీ తెలుసు. ఈరోజు కొత్త రోడ్లు వేసి రేపల్లె నియోజకవర్గం చుట్టుపక్కల ఎటువంటి సమస్యలు లేకుండా ఈ సుపరిపాలనతో ముందుకు వెళ్తున్నట్టుగా మన కళ్ళ ముందు కనపడుతుంది. గత 5 ఏళ్లలో రాత్రి 8-9 దాటిందంటే ఓ నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు ఎక్కడన్నా మూలన నుంచోటం మనం చూస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళు అక్కడుండి చేసేది ఏంటంటే గంజాయి తీసుకోవటం. ఆ గంజాయిని కూడా అరికట్టినటువంటి ఈ సుపరిపాలనలో మనం గ్రహించవచ్చు. అలాగే సంపూర్ణ మద్యపాన నిషేధం విధించిన తర్వాతే 2024 ఎన్నికలకు వెళ్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే మద్యం వ్యాపారం చేయటం మనందరం చూసాం. నాణ్యత లేని మద్యం ద్వారా ఎంతోమంది అనారోగ్యానికి గురైనటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. అలాగే మద్యం అలవాటు ఉన్నటువంటి చాలామంది పనులు చేసుకుని ఇంటికి వచ్చేటప్పుడు వారు సంపాదించిన దాంట్లో సగం మద్యానికి ఆ రోజు పెట్టే పరిస్థితులు అప్పట్లో ఉండేవి. అంత ధరలు పెంచినటువంటి పరిస్థితులు అప్పుడు. ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు.
ఇలా ఎలా చూసుకున్నా కానీ రోడ్లు కావచ్చు, రాజధాని కావచ్చు, గ్రామీణ ప్రాంతంలో మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, పంచాయతీరాజ్ ఇవన్నీ పట్టుకుని ఆయన అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నట్టుగా మనం చూడొచ్చు. మారుమూల గిరిజన ప్రాంతాలకు వెళ్ళినా కానీ పవన్ కళ్యాణ్ గారి చొరవతో రోడ్లు వేయించి అభివృద్ధి పదంలో ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తున్నట్లుగా మనం గ్రహించవచ్చు. ఇవన్నీ సుపరిపాలనకి మనకు ముందు కనపడుతున్నటువంటి ఉదాహరణలు ఈ సంవత్సర కాలంలో. అందుకనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సుపరిపాలనకు గాను ఈ జూన్ 4వ తేదీన సంక్రాంతి పండుగ, దీపావళి పండుగ కలుపుకుని జరుపుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగానే ఈరోజు స్వచ్ఛందంగా మీరందరూ సంక్రాంతి ముగ్గులు వేసి ఇలా మీ ఉత్సాహాన్ని, మీ సంతోషాన్ని వ్యక్తపరచడం అనేది చాలా సంతోషదాయకం. మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆ రాక్షస పాలన, సైకో పాలన, దుర్మార్గ పాలన అంతమొందించి నేటికి ఏడాది. దీనికి పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పేరు పీడ విరగడై ఏడాది. ఏం పేరు? పీడ విరగడై ఏడాది. ఈ శుభ సందర్భంలో పీడ విరగడవటం కూడా మనకు శుభమే, ఈ సుపరిపాలన కూడా మనకు శుభమే. ఈ శుభ సందర్భంలో ఈ రేపల్లె 4, 5 వార్డుల్లో స్వచ్ఛందంగా మీరందరూ రంగురంగుల ముగ్గులు వేసి ఈ సుపరిపాలనకు చిహ్నంగా మీరు ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ ఈరోజు మీరు వేసినటువంటి రంగురంగుల ముగ్గుల్ని వీక్షించారు. వాటిలో ఏవి బాగున్నాయో అనేది ఏదైతే నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అనేది వారు న్యాయ నిర్ణేతలుగా ఇక్కడ ఎటువంటి భేషజాలుండు. ఎందుకంటే మెండు సుబ్బారావు గారని రేపల్లో ప్రముఖ న్యాయవాది, అలాగే గాది సుబ్రహ్మణ్యేశ్వరరావు గారని రిటైర్డ్ టీచర్ గారు, అలాగే సోమిశెట్టి రవిశంకర్ మాస్టర్ గారని ఆయన మాస్టర్ గారు, అలాగే గరిగిపాటి గిరిధర్ గారు, రేపల్లెలో బార్ అసోసియేషన్ లాయర్లందరికీ ఒక యూనియన్ ఉంటుంది, ఆ యూనియన్కి ప్రెసిడెంట్ గారు. ఇంతమంది న్యాయ నిర్ణేతలు ఇక్కడ ఉండి ఎటువంటి పక్షపాతం చూపించకుండా వారు ఏదైతే చూసారో ఆ కాన్సెప్ట్లో వారికి నచ్చింది వారి అనుభవంతో. అందుకని నేను కూడా ఆ బాధ్యత తీసుకోలే, పక్కకు వచ్చేసాను. ఏ వెంకటేశ్వరరావు, ఏ శివయ్యో దీనికి దీనికి అంటారేమోనని నేను పక్కకు వచ్చేసి పెద్దల చేతిలో పెట్టాం. ఇది గెలుపు ఓటమి అనేది కాదు, అందరూ స్పోర్టివ్గా తీసుకోవాలి. ఇక్కడ ఉంది మా చెల్లి, మా అక్క, పిన్ని, అందరూ ఇక్కడ పెరిగిన కాబట్టి మీ కింద చిన్నోడిని కాబట్టి మీరు అందరూ స్పోర్టివ్గా తీసుకోవాలి. ప్రతి ఒక్కరిని గౌరవించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి మీ మద్దతు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, పీడ విరగడై సుపరిపాలనకు, పీడ విరగడై సుపరిపాలనకు జై జనసేన.
జై జనసేన.